అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఫ్రెండ్స్, శక్తివంతమైన ఒక varahi mantram అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రం అనేది చూడబోయే ముందు ఫ్రెండ్స్, నిన్నటి వీడియో ఒక్కసారి అందరు చెక్ చేసి చూడండి. అయోధ్య నుంచి అక్షింతలు అందరికీ అందాయా లేదా అని చెప్పి, ఆ అక్షింతలతో ఏం చేయాలి, రాని వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను నిన్నటి వీడియోలో క్లారిటీగా అయితే పెట్టున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అందరికీ ఉపయోగపడే వీడియో, అందుకనే ప్రతిదాసారి చెప్పుకుంటూ వస్తున్నాను. మీరేం బోర్గా అయితే ఫీల్ అవ్వద్దు. ఒకసారి మీకు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరికైనా అవసరం అవుతుందేమో ఒకసారి చూసుకొని అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందండి, మీరు నిద్రించే ముందు ఈ మంత్రాన్ని కేవలం పదకొండు సార్లు అమ్మవారిని తలుచుకొని చెప్పుకున్నట్లయితే ఇంకేం లేదండి, మీరు ఈ మంత్రాన్ని చెప్పుకొని పడుకోవడం అంతేనండి, ఇంకేం చేయనవసరం లేదు. ఇక మీ కోరిక అయితే తీరిపోయినట్టే అండి. మీ సమస్యను అమ్మవారు అమ్మవారి సమస్యగా భావించి మీ కోరికలన్నీ అమ్మవారైతే తీరుస్తారు ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఇక ఉదయానికి మీ సమస్యకున్న ఒక మీ సమస్యకున్న చిక్కుముళ్ళన్నీ తొలగిపోయి మీ సమస్య తీరిపోయింది అన్న మీకు పాజిటివిటీ అయితే మీకు వచ్చేసిందండి. అలా వచ్చేలాగైతే అమ్మవారు అయితే చేస్తారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇది ఎంతో శక్తివంతమైన మంత్రం అండి. ఇది మీరు ఒకసారి చెప్పుకుంటే మీకే అర్థమైపోతుంది. ఇది విన్నా కానీ మీరు అదృష్టవంతులేనండి. అమ్మవారి అనుగ్రహం లేనిదే ఇది మీ కంట పడదు. మీ చెవులారా మీరు అస్సలు వినని కూడా వినలేరండి. ఏదైనా కానీ అమ్మవారి అనుగ్రహంతోనే మన దగ్గరికి అయితే వస్తుందన్నమాట. అందరూ అంటూ ఉంటారు కదండి, ఇప్పుడు చాలామంది కూడా చెప్పాను కదండి నేను అటు వీడియో అక్షింతల గురించి పెట్టున్నానని. అయోధ్య నుంచి అక్షింతలు వచ్చింది కూడా ఆ రాముని అనుగ్రహంతోనే అందరూ అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటేనండి, మీరు అక్షింతలు రాలేదని ఎవ్వరు కూడా బాధపడవద్దు. రాముని అనుగ్రహం మీ అందరికీ ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే ఎక్కడో ఒక చిన్న ఎవరైనా ఇవ్వడం మీకు కొంచెం లేట్ అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా ఆ అనుగ్రహం మీకు అంతా దొరుకుతుందండి. వీలైనంత వరకు మీకు అక్షింతలు ఒకవేళ చేరకపోతే రాముని గుడికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. అక్కడ వేసే అక్షింతలు కూడా రాముని ఆశీర్వాదంతోనే మీకు దొరుకుతాయి. కాబట్టి ఏం బాధపడవద్దు. మరి ఇక ఈ మంత్రం అంటే మీరు ఇది నాన్ వెజ్ అంటే మీకు ముందుగానే తెలుస్తుంది కదండి. ఈ మంత్రం మనం ఈరోజు చెప్పుకుందామని అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ అయితే తినొద్దండి. ఇక మర్చిపోయి కొంతమంది తినేసి ఉంటారు. అంటే కొంతమంది ఈ వీడియోని మధ్యాహ్నం చూసుండొచ్చు, లేదంటే సాయంత్రం సమయంలో చూసుండొచ్చు. ఆ సమయానికి వాళ్ళు నాన్ వెజ్ తినేసి ఉంటారు కాబట్టి ఒకవేళ తినేసిన వాళ్ళు కానైతే తలస్నానం చేసి చే తినండి ఫ్రెండ్స్. లేదు అనుకుంటే మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి అని ముందుగానే అనుకున్నప్పుడు అసలు నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టుకోవద్దండి. మీ ఇంట్లో వాళ్ళకి కావాలంటే మీరు వంట చేసుకోవచ్చు, కానీ మీరైతే నాన్ వెజ్ మాత్రం అస్సలు ముట్టుకోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే పీరియడ్ సమయంలో కూడా చెప్పుకోకూడదండి. కానీ ఇక అత్యవసర సమయంలో, ఇక అంటే కష్టం అనేది ఎప్పుడు వస్తుందో మనకే తెలియదు కదండి. అది పీరియడ్ సమయంలో అయినా రావచ్చు, ఎట్లాంటి సమయంలో అయినా మనకి కష్టం అనేది వస్తుంది. అలాంటప్పుడు చెప్పుకోండి. అత్యవసరమైన పరిస్థితి మాత్రమేనండి. అలాంటి సమయంలో మాత్రమే మీరు ఈ మంత్రం అయితే చెప్పుకోవాలి. ఇక ఊరికే నార్మల్గా ఉన్నప్పుడు, అంటే కష్టాలు పెద్దగా ఏం లేనప్పుడు, అత్యవసరం కానప్పుడు పీరియడ్ సమయంలో ఈ మంత్రం చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోకూడదండి. మీకు అత్యవసరం అయితే అమ్మవారికి మీరు చెప్పుకొని చెప్పుకోండి. మన అమ్మని ఎలా అయితే అమ్మ అని ప్రేమగా పిలుస్తామో అలానే varahi అమ్మవారిని కూడా అమ్మ అని ప్రేమగా పిలిచి మీ కష్టం చెప్పుకొని మీరు పీరియడ్ సమయంలో ఉన్నా కూడా ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చండి. తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని ఆ కష్టం నుంచి బయటపడేస్తారు. మరి మనం ప్రతిరోజు రాత్రి ఆ చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటంటే, నేను స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం. చూశారు కదండి, ఈ నాలుగే నాలుగు పద అక్షరాలు ఉన్నవి. మీరు పదకొండు సార్లు అండి, ఒక్కసారి పదకొండు సార్లు లెక్క పెట్టుకోండి ఫ్రెండ్స్. లేదంటే పదకొండు పప్పులు ఏదైనా కానీ తీసుకోవచ్చు. ఇంకా మీకు టైం ఉంది, మేము చెప్పుకుంటాము, మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేదు అని అనుకున్నవారు ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోవచ్చు అండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మీరు మంచం మీద కూర్చొని మాత్రం చెప్పుకోవద్దు. ఇక పడుకుంటున్నాము, ఇక నాకేం పనులు లేవు, అన్ని పనులు ముగిసిపోయాయి, ఇక నేనేం చేయను, ఇక పడుకుంటాను అనుకున్నప్పుడు మాత్రమే ఇది చెప్పుకోవాలి. ఇక ఈ మంత్రం చెప్పుకున్న చెప్పుకున్న తర్వాత మీరు వెళ్ళి పడుకోవడమేనండి, అంతేను. ఇంకేం ఫోన్ మాట్లాడడం కానీ, టీవీ మాట్లాడడం కానీ, పక్కన వాళ్ళతో మాట్లాడడం కానీ, ఎదురింటి వాళ్ళతో మా ఇవేం చేయకూడదు. ఇక మేము పడుకునేస్తాం. అది ఎప్పుడైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఇలా మీరు ఎప్పుడు పడుకుంటే అప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని ఇక పడుకునేయడమేనండి, అంతేను. ఇంకా మీరు ఏం చేయనవసరం లేదు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, తర్వాత జరిగే అద్భుతం అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి. ఇక చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.